Hi, hello, welcome to our channel Sujatha Saree Collection. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ సంక్రాంతి పండుగకు తీసుకొచ్చిందండి. సంక్రాంతి ముందు నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కుదరక తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మనకి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది, మిస్ అవ్వకుండా చివరి వరకు వీడియో చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ చూసే కలెక్షన్ మాత్రం ఫ్యాన్సీ శారీలోనే జిగ్జాగ్ మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్ కానీ, శారీ క్లాత్ కానీ. శారీ మొత్తం మనకి జిగ్జాగ్ డిజైన్లో అయితే white colour lines, gold colour లైన్స్లో అయితే వచ్చింది. దాని తర్వాత మనకి కింద బార్డర్ చూసుకున్నట్లయితే మూడు రకాల బార్డర్లు అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఒక బార్డరు, అలాగే మధ్యలో ఇక్కత్ బార్డరు, దాని తర్వాత ప్లెయిన్ బార్డరు, కింద వచ్చేసి మళ్ళీ మనకి జరీ బార్డర్. చూడండి, మనకి ఇలా ఎంత బాగుందో ఈ శారీ చూసినట్లయితే. ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో చూసేద్దాం ఒకసారి. అలాగే ఇక్కడ పైన చూసినట్లయితే మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. ఇదైతే పళ్ళు డిజైను. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, బ్లౌజ్కి మనకి ఈ విధంగా పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. అలాగే బ్లౌజ్ మొత్తం కూడా అడ్డంగా మనకి గోల్డ్ జెరీ లైన్స్ అయితే ఇచ్చారు. బాగుంది కాంబినేషన్ కూడా, చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఏ ఏ కలర్స్ ఉన్నాయో ఒక్కసారి అయితే చూసేద్దాము. First colour Rama green, next purple, అలాగే dark Rama green, maroon, next dark blue, red, black, next dark bottle green అనమాట. మనకి ఈ కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి. దీనికి మనకి క్యాట్లాగ్ కూడా ఉందండి. చూడండి, ఇందులో క్యాట్లాగ్లో అయితే మనకి ఈ శారీ వేర్ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో లుక్ ఇక్కడ మనకు కనపడుతుంది. చూడండి, అన్ని కలర్స్లో కూడా. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము. ఇదైతే అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ. ఈ డిజైన్ ఇంతవరకు ఎక్కడ అయితే నేను చూడలేదు ఆన్లైన్లో. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మనకి లెనిన్ కాటన్ టైప్ వస్తుంది. ఇక్కడ బార్డర్ చూడండి, అసలు ఎలా డిజైన్ అయితే చేశారో. పైన వచ్చేసి చెట్టు మీద మనకి పికాకులు ఉన్నట్టు వచ్చింది. దాని తర్వాత శారీ మొత్తం చూసుకున్నట్లయితే మనకి మధ్య మధ్యలో బుటాసు, అలాగే చిన్న చిన్న కొమ్మలు, అలాగే పై వైపున వచ్చేసి స్మాల్ బార్డరు. ఇది శారీ లుక్ అనమాట. దీనిలో కూడా మనము ఒకసారి బ్లౌజు పళ్ళు ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి.
శారీ ముట్టుకుంటే మాత్రం ఎంత స్మూత్గా ఉందంటే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకు నిండుగా పికాకులు అయితే ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు చూడండి డిజైన్ మాత్రం. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది అయితే బ్లౌజ్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ కాంబినేషన్ కూడా బ్లాక్లోనే ఇచ్చారు. బ్లాక్ శారీకి బ్లాక్ కలరే బ్లౌజ్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ నేనైతే శారీ మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వచ్చాయి. మనం ముందుగా క్యాట్లాగ్ కూడా చూద్దాము. మనకు క్యాట్లాగ్ కూడా ఉంది ఇందులో. చూడండి, క్యాట్లాగ్లో అన్ని కలర్స్ ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయో. మనము శారీ కట్టుకుంటే కూడా ఇంతే లుక్ ఉంటుందండి. ఇప్పుడు కలర్స్ చూసేద్దాము. ఇక్కడ ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్, రెండోది వచ్చేసి నావీ బ్లూ, అలాగే ఇది వచ్చేసి రెడ్, ఇంకో కలర్ వచ్చేసి పర్పల్. పర్పల్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకోటి వచ్చేసి మనకి పోక రంగు, మెరూన్ అనమాట, డార్క్ మెరూన్. ఇంకో కలర్ వచ్చేసి pink. Next colour bottle green. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి రామా గ్రీన్. 8 కలర్స్ అయితే మనకి వచ్చాయి ఇందులో. నెక్స్ట్ మరొక కలెక్షన్ అయితే చూద్దాము. ఇవి కూడా ఫ్యాన్సీ శారీసేనండి. చాలామంది 500-600 రేంజ్లో అయితే తీసుకురమ్మని చెప్పి అడిగారు. ఈ శారీస్ అయితే మనకు అదే ప్రైస్లో ఉంటుంది. శారీ ఓపెన్ చేసి ఒకసారి అయితే చూసేద్దాము. చూడండి, ఈ శారీ వచ్చేసి కింద మనకు వచ్చేసి గోల్డ్ బార్డర్ అయితే మనకి బాగా హైలైట్ చేశారు. చాలా గ్రాండ్గా అయితే కనపడుతుంది. శారీ మొత్తం కొంచెం డల్గా ఇచ్చేసి బార్డర్ హైలైట్ చేయడం వలన ఇది చాలా బాగుంది శారీ. పైన కూడా మనకి సేమ్ బార్డర్ రన్ అవుతుంది. శారీ మొత్తం చూసినట్లయితే మనకి ఇలా చిన్న చిన్న కొమ్మలతో అయితే డిజైన్ వచ్చింది. అలాగే ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ కూడా మనకి వైట్ కలర్తో అయితే మనకు ప్రింటింగ్ లాగా అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ. క్లాత్ వచ్చేసి మనకు చాలా స్మూత్గా ఉంది. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా వచ్చాయో చూసేద్దాము. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం మాత్రం ఈ విధంగా మనకి ఒకటే డిజైన్ అయితే వస్తుంది. చూడండి, ఓపెన్ చేశాక శారీ లుక్ చాలా బాగుంది కదా. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ మీద మనకి చిన్న చిన్న బుటా డిజైన్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ ఒకసారి చూసేద్దాము. చూడండి, ఇది వచ్చేసి మెరూను. నెక్స్ట్ కలర్ వచ్చేసి నేవీ బ్లూ.
ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్. ఇట్లా అయితే మనకి 4 కలర్స్ మాత్రమే వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. శారీ వచ్చేసి ఒక డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది. శారీ మొత్తం వచ్చేసి మనకి ఫ్లవర్స్ కొమ్మలతో డిజైన్ వచ్చి ఇక్కడ కింద బార్డర్లో మాత్రం మనకి నెమళ్ళు అలాగే ఏనుగులు వీటితో డిజైన్ చేశారు. చాలా బాగుంది శారీ మాత్రం. దీనిలో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే చూద్దాము. చూడండి, ఇదైతే మనకు పళ్ళు పార్టు. పళ్ళు పార్ట్ కూడా మనకు నిండుగా డిజైన్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ చూసుకున్నట్లయితే మెరూన్ కలర్లో చిన్న చిన్న బుటా అయితే వైట్ బుటా ఇచ్చారు. మనకు పై వైపున చూస్తే స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ కూడా మనం ఒక్కసారి అయితే చూసేద్దాము. కలర్ వచ్చేసి డార్క్ రామా గ్రీను, ఇంకో కలర్ వచ్చేసి నేవీ బ్లూ, ఇంకొక కలర్ వచ్చేసి పింక్. 4 కలర్స్ ఇందులో కూడా. నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్లోనే కొంచెం చూడటానికి కొద్దిగా హైలైట్గా అనిపిస్తుంది శారీ. చూడండి, మనం చూసేదైతే బ్లౌజ్ మీద డిజైన్ చూడండి, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ పెద్దగా వచ్చింది. 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఏ సైజ్ వారైనా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇందులో పళ్ళు చూడండి, చాలా బాగుంది కదా డిజైను. అలాగే శారీ మొత్తం మాత్రం ఈ విధంగా వస్తుంది మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే చాలా బాగుంది శారీ. బార్డర్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ అయితే చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా బాగుంది. కొన్ని శారీస్కి పెద్ద పువ్వులు వస్తేనే చాలా బాగుంటుంది డిజైను. ఇందులో కలర్స్ చూడండి ఒకసారి. ఇదైతే గ్రే కలరు, నెక్స్ట్ పింకు, అలాగే ఇంకొక కలర్ వచ్చేసి రామా గ్రీన్. 4 కలర్స్ అయితే వచ్చాయి ఇందులో కూడాను. నెక్స్ట్ డైలీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా మనకి జారా శారీస్ అండి, జారా ఫ్యాబ్రిక్. ప్రతిసారి నేను శారీస్ తెచ్చినప్పుడల్లా కూడా ఒక సెట్టు 2 సెట్లు అయితే జారా శారీస్ తెస్తూనే ఉంటాను. ఎన్ని తెచ్చినా కూడా డైలీ వేర్ కదా, చాలా తొందరగా సేల్ అయిపోతూనే ఉంటాయి. శారీ మొత్తం సన్న డిజైన్తో చాలా కొత్తగా ఉంది డిజైన్ మాత్రం ఇది. శారీ మొత్తం మనకి కింద బార్డరు ఏం రాలేదండి. మనకి కింద పైన కూడా మొత్తం ఒకే విధంగా ఉంది శారీ. వీటితో లాంగ్ ఫ్రాక్స్ అలాంటివి స్టిచ్ చేసుకోవడానికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకు పళ్ళు కూడా రాదండి ఇది. ఈ శారీలో మొత్తం ఒకే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. శారీలో ఏ కలర్ అయితే హైలైట్ అయిందో అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని లైట్ కలర్సే వచ్చాయి. చూడండి, అన్ని కలర్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఎలా ఉందండి ఈసారి నేను తీసుకొచ్చిన కలెక్షను? బాగుందా? మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.